నమస్తే, మన గాంధీగిరి వార్తలకు స్వాగతం. రామగుండం పారిశ్రామిక ప్రాంత రౌండప్. ఈరోజు గాంధీగిరి అందిస్తున్న ప్రత్యేక వార్తలు. వార్తలు చదువుతున్నది దయానంద్ గాంధీ. వార్తల్లోని ముఖ్యాంశాలు. శ్రీపాదరావుకు ఘన నివాళి, హోంగార్డ్ ఆఫీసర్స్కు సిపి నిర్దేశకం. ప్రాణాలు తీసుకున్న అన్నా చెల్లెళ్ళు వేరు వేరు ఘటనల్లో. వివరాలు.
ఈ రోజు గాంధీగిరి వార్తలను సమర్పిస్తున్నది శ్రీకాంత్ కంటి దవాఖానా. కోల్బెల్కు కంటిపాప, అన్ని వర్గాలకు వెలుగు కిరణం. డాక్టర్ శ్రీకాంత్ సారథ్యంలో వైద్య సేవల్లో శ్రీకాంత్ కంటి దవాఖానా. ఏప్రిల్ పదిహేను నుండి ప్రతి గురువారం ఉచిత వైద్య నేత్ర శిబిరం. కంటి పొరకు ఆపరేషన్ ఐదు వేల రూపాయలకే చేయబడును. లక్కం భిక్షపతి కార్యనిర్వహణలో శ్రీకాంత్ కంటి దవాఖానా, Lakshminagar, Godavarikhani. Phone number eight zero seven four nine double one six three two.
ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ శాసనసభ మాజీ స్పీకర్ దుద్దిళ్ల శ్రీపాదరావు ఇరవై ఐదో వర్ధంతిని పురస్కరించుకుని గోదావరిఖని ప్రధాన చౌరస్తాలో రామగుండం కార్పొరేషన్ కాంగ్రెస్ పార్టీ పట్టణ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు బొంతల రాజేష్, తిప్పారపు శ్రీనివాస్ ఆధ్వర్యంలో శ్రీపాదరావు చిత్రపటానికి పూల మాలలు వేసి ఘన నివాళులను అర్పించారు. అనంతరం అన్నదాన కార్యక్రమాన్ని చేపట్టారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా రామగుండం శాసనసభ్యుడు రాజ్ ఠాకూర్ మక్కాన్ సింగ్, బెల్లంపల్లి శాసనసభ్యుడు గడ్డం వినోద్, చెన్నూరు శాసనసభ్యుడు గడ్డం Vivek Venkataswamy, Ramagundam corporation mayor doctor Bangi Anil Kumar, Congress party Peddapalli parliament అభ్యర్థి గడ్డం వంశీ, టీపీసీసీ కార్యదర్శి కాల్వ లింగస్వామి హాజరై శ్రీపాదరావు చిత్రపటానికి పూలమాలలు వేసి ఘన నివాళులను అర్పించారు. అనంతరం ఆయన చేసిన సేవలను కొనియాడారు. ఈ కార్యక్రమంలో నాయకులు మహంకాళి స్వామి, నాయని ఓదెలి యాదవ్, బొమ్మక శైలజ రాజేష్, గుమ్మడి రవి, తాళ్లపల్లి యుగేందర్, ఎండి యాకూబ్, కోటేశ్వర్, మల్లేష్ యాదవ్, కళ్యాణి సింహాచలం, కొప్పుల శంకర్, ఎండి ముస్తఫా, గట్ల రమేష్, దాసరి ఉమాదేవి, సాంబమూర్తి తదితరులు ఉన్నారు.
కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున వారి యొక్క కార్యక్రమాన్ని చేస్తూ శ్రద్ధాంజలి ఘటిస్తూ వారు అనుసరించినటువంటి ఈ ప్రాంత అభివృద్ధి విషయాలను మరి స్మరించుకుంటూ దాన్ని అనుసరించాలని ప్రతి సంవత్సరం బ్రహ్మాండంగా ఏర్పాటు చేస్తూ ఉంటాం వారి జయంతి వర్ధంతి కార్యక్రమాలు. దాంట్లో భాగంగా ఈరోజు మా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు రాజేష్ గారు, శ్రీనివాస్ గారు, ఇతర అందరు నాయకులు కలిసి మధ్యాహ్న భోజనం కార్యక్రమం కూడా పెట్టడం జరిగింది. దీనికి మరి పెద్దలు గౌరవనీయులు మాజీ పార్లమెంట్ సభ్యులు, చెన్నూరు శాసనసభ్యులు వివేకన్న గారు, అదే మాదిరిగా బెల్లంపల్లి శాసనసభ్యులు వినోదన్న గారు, మా కాబోయే ఎంపీ సోదరుడు యువ నాయకుడు వంశీ గారు, అదే మాదిరిగా జనక్ ప్రసాద్ గారు మినిమం వేజ్ బోర్డు చైర్మన్, తర్వాత మా మేయర్ డాక్టర్ అనిల్ గారు, వెంకట్రావు గారు, ట్రేడ్ యూనియన్ సీనియర్ నాయకులు, అనేక మంది అగ్ర నాయకులు, కార్పొరేటర్లు, నియోజకవర్గ సంబంధించిన ప్రతి నాయకులుగా పాల్గొని ఈరోజు పార్లమెంట్ ఎన్నికలు జరుగుతూ ఉన్నాయి. పార్లమెంట్ ఎన్నికల్లో రామగుండంలో ప్రతి ఒక్క సింగరేణి కార్మికుడు, కాంట్రాక్ట్ కార్మికులు, వ్యాపార వర్గాల వారు ప్రతి ఒక్కరు కూడా ఈ ప్రభుత్వం చేస్తున్నటువంటి సంక్షేమాన్ని పూర్తి విశ్వాసంతో మా యువ నాయకుడు వంశీ బాబును మరి అలా శ్రీపాదరావు గారి అభిమానులు కావచ్చు, శ్రీధర్ బాబు గారి అభిమానులు కావచ్చు, ఈ ప్రాంతంలో ప్రతి ఒక్కరు కూడా వెంకటస్వామికి, దివంగత నేత వెంకటస్వామి గారి అభిమానులు అందరూ కలిసి ఇలా రాజ్ ఠాకూర్ని ఏ రకంగా అయితే ఆదరించి అభిమానించి పెద్ద ఎత్తున ఓట్లు వేసినారో దానికి మించి ఓట్లేసి గెలిపించాం. ఖచ్చితంగా మీ మీద, ఈ ప్రభుత్వం మీద నమ్మకం ఉంది కానీ ఈ ప్రాంత ప్రజల.
శ్రీపతిరావు గారు ఏదైతే సేవలు చేసినారో స్పీకర్గా, ఎమ్మెల్యేగా ఎన్ని సంవత్సరాలు మంథని నియోజకవర్గాన్ని ఒక మంచి అభివృద్ధి చేసి ప్రత్యేకంగా గోదావరి ఖని ప్రజలతో ఎప్పుడు కూడా కలిసి మెలిసి ఏ సందర్భం కూడా ఏ సమస్య ఉన్నా కానీ వారు ఆ సమస్యను పరిష్కరించి దీన్ని ముందుకు తీసుకువెళ్ళాలని చెప్పి శ్రీపతిరావు గారు ఎప్పుడు కూడా పనిచేసేవారు. ఈరోజు వారిని గుర్తించుకొని వారి ఆశయాలను మనం అందరం కూడా కలిసి మనము నెరవేర్చాలని చెప్పి మీ అందరితో కోరుతూ, ఇప్పుడే రాజ్ ఠాకూర్ గారు చెప్పినట్టు శ్రీధర్ బాబు గారు, శ్రీపతిరావు గారు ఈ ప్రాంతంలోనే అందరికీ సుపరిచితులయ్యి వాళ్ళందరూ ప్రజలతో ఉండి ప్రజలతో పని చేసుకుంటూ ముందుకు వెళ్ళారు. ఈ రోజున వారిని గుర్తించుకొని శ్రీపతిరావు గారిని మనమందరం కూడా ముందుకెళ్ళాలని చెప్పి కోరుతున్నాను. Thank you.
Sripathi Rao గారి ఇరవై ఐదవ వర్ధంతి నాడు ఈరోజు ఒక సర్పంచ్ స్థాయి నుంచి స్పీకర్ స్థాయి వరకు ఎదిగిన పెద్దలు కీర్తిశేషులు శ్రీపతిరావు గారు చేసిన అనేక పనులు గుర్తు చేసుకొని వారిని స్ఫూర్తిలాగా తీసుకొని ఎట్లయితే శ్రీధర్ బాబు గారు ఆయన ఆశీస్సులతోటి ఈ ప్రాంతం మొత్తానికి కార్మికులకు ప్రాంతం మొత్తానికి మంచి చేస్తున్నారో, ఇప్పుడే రాజ్ ఠాకూర్ గారు చెప్పినట్టు పెద్దలు కీర్తిశేషులు కాకా వెంకటస్వామి గారు కూడా కార్మికులకు ఎంతో కృషి చేసినారో, అదేవిధంగా శ్రీపతిరావు గారు కూడా సహకరించి అనేక మంది కార్మికులకు వాళ్ళ అభివృద్ధి కోసం పోరాడి మరి పనిచేసిన విషయం మనం ఈరోజు గుర్తు చేసుకోవాలి. ఈరోజు శ్రీపతిరావు గారి ఆశీస్సులతోటి ప్రజ పెద్దపల్లి ప్రజలందరికీ మంచి జరగాలని చెప్పి కోరుతూ ముగిస్తాను.
తమిళనాడు సాధారణ ఎన్నికల డ్యూటీపై వెళ్తున్న హోంగార్డ్ అధికారులకు ఈరోజు రామగుండం పోలీస్ కమిషనర్ ఎం శ్రీనివాస్ దిశానిర్దేశకం చేశారు. రామగుండం పోలీస్ కమిషనరేట్ కార్యాలయంలో రామగుండం పోలీస్ కమిషనర్ శ్రీనివాస్ డ్యూటీపై వెళ్తున్న అరవై నాలుగు మంది హోంగార్డ్ ఆఫీసర్స్కు ఎన్నికల ప్రవర్తన నియమావళి, ఎన్నికల రోజున విధులు అందరూ తప్పనిసరిగా పాటించాల్సిన నిబంధనల గురించి నిషా దిశానిర్దేశకం చేశారు. క్రమశిక్షణ, సత్ప్రవర్తనతో విధులు నిర్వహించాలని, ఎలాంటి చెడు అలవాట్లు ఉన్నా మానుకోవాలని, అప్పగించిన విధులు నిబద్ధతతో పూర్తి చేసి తెలంగాణ పోలీస్ శాఖకు, రామగుండం కమిషనరేట్ పోలీస్ శాఖకు మంచి పేరు తీసుకురావాలని కమిషనర్ సూచించారు. ఈ సమావేశంలో additional D C P admin C Raju, special branch A C P Raghavendra Rao, A R ఏసీపీలు Pratap, Surendra, R I home guards Mallesham, R I ఎస్ఐలు తదితరులు ఉన్నారు. పెద్దపల్లి పార్లమెంట్ నియోజకవర్గంలో టికెట్ మాదిగలకే ఇవ్వాలని అన్ని పార్టీల వారిని కోరడం జరిగిందని, అయినా వాళ్ళు నిర్లక్ష్యం చేస్తూ ఉన్నారని మాదిగ ఐక్యవేదిక నాయకులు డిమాండ్ చేశారు. గోదావరిఖని ప్రెస్ క్లబ్లో జరిగిన ప్రెస్ మీట్లో వారు మాట్లాడారు. ఈ ప్రెస్ మీట్లో నాయకులు మామిడిపల్లి బాపయ్య, కోటగిరి పాపయ్య, కాంపెల్లి ప్రభాకర్, కర్రావుల ఓదేలు, కాంపెల్లి మోహన్ తదితరులు ఉన్నారు.
పెద్దపల్లి పార్లమెంటు టికెటు మాదిగలకే ఇవ్వాలనేటువంటి ఉద్దేశంతో ఐదు నెలల నుంచి కూడా మేము యొక్క ఈ యొక్క నిరసన తెలుపుతూ రాజకీయ జాతీయ రాజకీయ పార్టీలకు కూడా మేము అప్లికేషన్లు పెట్టుకొని హైదరాబాద్కు పోయి అక్కడ ఉన్నటువంటి పార్టీల రేవంత్ రెడ్డి కానీ కేసీఆర్ కానీ అప్లికేషన్లు ఇచ్చి రావడం జరిగింది. డెబ్బై ఏళ్ళ నుంచి మాదిగలకు అన్యాయం జరుగుతుంది ఈసారి ఇవ్వమని చెప్పాను. ఆనాడు పది సంవత్సరాలు మాదిగలను దూరం పెడతా ఉన్నాడు కేసీఆర్ అని చెప్పని మేము కాంగ్రెస్ పార్టీకి ఈసారి రేవంత్ రెడ్డి మాటలు విని రేవంత్ రెడ్డి మా మాదిగ జాతికి న్యాయం చేస్తాడు, పెద్దపల్లి పార్లమెంట్ టికెట్ ఇస్తాడు అని చెప్పి అనుకుంటే మూడు టికెట్లు కూడా మాలలకే కాంగ్రెస్ పార్టీ ఇవ్వడం జరిగింది. ఎందుకంటే ఏదో గొర్రెల కాపరి తోడేళ్ళు ఉంటాయి అని చెప్పి అన్నట్టు అయింది. తోడేళ్ళు ఎట్లా గొర్రెలను తింటుంది కానీ మేము వాళ్ళని నమ్మినాము. ఆనాడు ఎల్మ దొరలు, ఈరోజు రెడ్డి దొరలు మాదిగలను రాష్ట్రం మొత్తం మీద కూడా మాదిగలు అన్నటోళ్ళను ఒక ఈగల్లాగా చూస్తూ ఉన్నారు. ఖచ్చితంగా నేను మాదిగ బిడ్డలకు ఇక్కడ ఉన్నటువంటి పెద్ద రామగుండం కాన్ కాన్స్టిట్యున్సీలు ఉన్న మాదిగ సోదరులందరూ కలిసి మీకు చేతులెత్తి దండం పెడతా ఉన్నాము. మనం వెనకటి నుండి కూడా మనం ఇదే పని చేసుకుంటా అందరికీ సేవ చేసినాం. ఈసారి మళ్ళా మర్చిపోయారు కాబట్టి మాదిగ బిడ్డ ఎవరున్నా కూడా వచ్చి పోటీ చేయాలి. పద్దెనిమిది తారీఖు నుంచి మనకు ఏదైతే నామినేషన్ స్టార్ట్ అవుతుంది, మీరు జాతి కోసము ముందుకొచ్చి పోటీ చేస్తే తప్పకుండా మన జాతి అంతా మూడు లక్షల పైచీల కోట్ల ఉన్నటువంటి వాళ్ళని గెలిపించుకోవడానికి సిద్ధంగా ఉన్నాము. మీరంతా.
గోదావరిఖని కళ్యాణ్ నగర్లో శ్రీ యాపిల్ కిడ్స్ స్కూల్లో ఈరోజు నిర్వహించిన గ్రాడ్యుయేషన్ డే కార్యక్రమం ఘనంగా, గంభీరంగా, చూడముచ్చటగా జరిగింది. చిన్నారుల సాంస్కృతిక కార్యక్రమాలు అలరించాయి. ఈ కార్యక్రమంలో గోదావరిఖని ఏసీపీ ఎం రమేష్, ఎమ్మెల్యే మక్కాన్ సింగ్ సతీమణి మనాలి ఠాకూర్, కార్పొరేటర్ బాల రాజ్ కుమార్, మగువ అధ్యక్షురాలు డాక్టర్ లక్ష్మీ వాణి, కాంగ్రెస్ రాష్ట్ర నేత పెద్దెల్లి ప్రకాష్, స్కూల్ కార్యనిర్వాహకులు సునీత, అనిత, అరుణ, సుస్మిత తదితరులు ఉన్నారు. గోదావరిఖనిలో ఓ విషాద ఘటన జరిగింది. అన్నా చెల్లెళ్ళు ఇద్దరు నగర శివార్లోని గోదావరి బ్రిడ్జిపై నుంచి నదిలోకి దూకి వేరు వేరు ఘటనలో ఆత్మహత్య చేసుకున్నారు. రెండు వేల ఇరవై అక్టోబర్లో అన్న, నిన్న సాయంత్రం చెల్లి నదిలో దూకి ప్రాణాలు తీసుకున్నారు. కుటుంబ యజమాని చేసిన చెడు నిర్వాకాలతో ఆ కుటుంబం చిన్న భిన్నం కావడంతో ఆ కుటుంబంలో ఇద్దరి ప్రాణాలు గాల్లో కలిశాయి. వివరాల్లోకి వెళ్తే గోదావరిఖని బాపూజీ నగర్లో నివాసం ఉండే ఆర్టీసీ ఉద్యోగి అబ్దుల్లా, అతని భార్య షమీం సుల్తాన్లకు కొడుకు నిస్సార్, కూతురు అర్షియా ఉన్నారు. అయితే తండ్రి మందలించడంతో పది మందిలో అవమానించాడని కలత చెందిన నిస్సార్ రెండు వేల ఇరవై అక్టోబర్ ఒకటిన గోదావరి నదిలో దూకి చనిపోయాడు. అదే సమయంలో అబ్దుల్లా తన భార్యను, కూతుర్ని వదిలేసి వెళ్ళినట్లుగా తెలుస్తుంది. దీంతో షమీం సుల్తానా తన కూతురు అర్షియాతో కలిసి హనుమాన్ నగర్లోని తన తండ్రి ఇంట్లో తల దాచుకుంటూ ఉంది. కాగా రంజాన్ పండుగ సంబరాన్ని ఆనందంగా జరుపుకున్న అర్షియా తమను తండ్రి విడనాడి వెళ్ళడం, ఆర్థిక సమస్యలు, కుటుంబ సమస్యలు ఇవన్నిటికీ కలత చెందిన అర్షియా నిన్న సాయంత్రం ఇంట్లోంచి బయటకు వచ్చేసింది. తనన్న నిస్సార్ నదిలోకి దూకిన చోటి నుండే అర్షియా గోదావరి నదిలోకి దూకింది, చనిపోయింది. ఒంటరిగా చేసి కొడుకు కూతురు కానరాని లోకాలకు వెళ్ళడం, భర్త కనిపించకుండా పోవడంతో షమీం సుల్తానా కన్నీరు మున్నీరవుతున్న తీరు అందరినీ కలిచివేస్తుంది. కొసమెరుపుగా గోదావరి నదిలోకి బ్రిడ్జిపై నుంచి దూకి ఎంతోమంది చాలామంది ప్రాణాలు తీసుకుంటున్న ఈ వంతెనకి ఇరువైపులా ఫెన్సింగ్ వేయాలనే పలువురి వేదన, ఆవేదన అరణ్య రోదనలా ఉంటున్నది. ఇంతటితో గాంధీగిరి వార్తలు సమాప్తం. నమస్కారం.